Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health. నేను మీ Rajasekhar, common man of India. Friends, అజాత శత్రుగా పేరుగాంచి అహర్నిశలు సింగరేణి అభివృద్ధికి పాటుపడుతున్న ప్రస్తుతం మన C&MD శ్రీ బలరాం గారి దగ్గర మనం ఉన్నాము. మరి వీరు పదవి బాధ్యతలు స్వీకరించాక మరి కార్మిక సంక్షేమం కోసం, అలాగే ఉత్పత్తి ఉత్పాదక కోసం నిద్ర ఆహారాలు మాని కూడా పనిచేస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు సార్తో మాట్లాడేటప్పుడు మీరు అది గమనిస్తారు. మార్నింగ్ నుంచి ఇంతవరకు సార్లో అలసట అనేది కూడా కనబడుతుంది. ఒక ఫ్రెండ్స్ కమన్ సార్, మా కార్మిక పక్షంలో అంటే నలభై వేల మంది కార్మికుల పక్షాన, నా పక్షాన మీకు రిక్వెస్ట్ సార్, మీరు రెస్ట్ తీసుకుంటూ పనిచేయండి.
సరే. ఆ! ఓకే. ఆ!
రెస్ట్లెస్గా పనిచేయటం వల్ల
ఆ!
కార్మిక వర్గం అంతా చాలా ఇబ్బందిగా బాధపడుతుంది సార్.
ఆ! ఆ!
దయచేసి మీరు రెస్ట్ తీసుకోండి.
ఆ!
ఇవాళ ఏమైనా గమనించా మార్నింగ్ నుంచి ఈ సమయం ఇప్పుడు తొమ్మిది అవుతుంది.
ఆ! ఆ!
మరి మీరు లంచ్ చేశారో లేదో కూడా తెలియదు, డిన్నర్ చేస్తారో లేదో కూడా తెలియదు. మరి ఇంకా అపాయింట్మెంట్స్ ఉన్నాయని తెలిసింది సార్. అయినా కూడా మీరు చెప్పాలి కాబట్టి సార్, ఇటీవల కాలంలో మరి కార్మికులందరూ హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు.
ఆ! ఆ!
ఏంటంటే డిపెండెంట్ ఎంప్లాయీస్ ఎంప్లాయ్మెంట్కు వయసు పెంచి నలభై సంవత్సరాలుగా చేసినట్టు తెలిసింది సార్. మరి అలా పెంచాలి అనే ఆలోచన మీకు ఎందుకు కలిగింది సార్?
హ్మ్. ఆహ్, ఇది మనకు చాలా సార్లు ఏందంటే, ఈ విజిలెన్స్ కేసులు మనం చూస్తున్నాం కదా!
సార్
చాలామంది తిరుగుతూ ఉంటారు. ఎందుకు తిరుగుతున్నారంటే విజిలెన్స్ కేసు అయింది అని మన కార్మికులు చెప్తూ ఉంటుంటే, ఆహ్, అదెందుకు అయిందంటే మనకి చాలామంది ఆహ్, పిల్లలు I mean వాళ్ళకి ఏది తక్కువ ఏజ్‌లో పిల్లలు ఎయిటీన్, నైన్టీన్ వరకు ఉండడము.
సార్
అప్పటికి ఫాదరు వీళ్ళు పేరెంట్స్ ఏందంటే ఇంకా జాబ్‌లో ఉండడము.
సార్
ఆహ్, వీళ్ళకి థర్టీ ఫైవ్ ఇయర్స్ క్రాస్ అవుతుండడము. ఆహ్, వీళ్ళేమో పే ఫాదర్ ఏమో జాబ్‌లో జాబ్‌లోనే ఉండడము. దానివల్ల ఏందంటే కొన్నిసార్లు job thirty five years cross అయిపోతుంటది.
సార్
జనరల్‌గా అయితే ఉండదు. కాకపోతే థర్టీ ఫైవ్ ఇయర్స్ చాలామంది క్రాస్ అయ్యి ఉండడము. ఆ తర్వాత నేషనల్ ఓపెన్ స్కూల్ కోసము టెన్త్ మా టెన్త్ చదివినట్టు ఈవెన్ వాళ్ళు ఏది బయట డిగ్రీ చేసినా లేకుంటే ఇంటర్మీడియేట్ చేసినా కా స్కూల్స్ స్కూళ్ళలో మార్పు చేయడము, అండ్ మోస్ట్లీ నేషనల్ ఓపెన్ స్కూల్లో అండ్ మిగతాలో సర్టిఫికేట్ మార్పు మార్చడము.
అవును సార్. సార్
ఎందుకంటే కంపల్సరీ ఉద్యోగం, ఫాదర్ ఉద్యోగం కావాలనే ఉద్దేశంతో కొన్ని పొరపాట్లు ఎవరో వాళ్ళకు వీళ్ళు వాళ్ళు సూచించ సూచించడము, అంటే ఈ ఆర్గనైజేషన్ వీళ్ళని కాకుండా సూచించడం వల్ల వాళ్ళు ఏంటంటే బిజినెస్ కేసు అయిపోద్ది.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఏంటంటే నా నాలుగు క్వశ్చన్ చెప్పగానే, అరే నువ్వు టెన్త్ కాదు కదా, నువ్వు బాగా చదువుకున్నావు కదా, నువ్వు బీటెక్ చేసినావు కదా, నువ్వు డిగ్రీ చేసినావు అని బిజినెస్ వాళ్ళు క్వశ్చన్ చేయడము, లేకుంటే పర్సనల్ డిపార్ట్మెంట్ క్వశ్చన్ చేస్తే తెలిసిపోతుంది వాళ్ళకి ఏం చదువుకున్నారు లేదనేది.
అవును సార్. హ్మ్. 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 హ్మ్.
ఇవాళ రేపు దాకా టెన్త్ చదువుకుని ఎవరు ఉంటారు?
హ్మ్. అ అవును సార్.
ఎవరు లేరు కదా. ఈవెన్ కార్మికుల పిల్లలు కూడా డిగ్రీలు పీజీ చేస్తున్న ఉన్నారు, అమెరికాలో చదువుతున్న వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు చేస్తున్న ఉన్నారు.
హ్మ్.
సో ఇలాంటి గట్టిగా అడిగేసరికి నాలుగైదు క్వశ్చన్స్ అడిగేసరికి లేదు ఒప్పుకుంటారు వాళ్ళు.
హ్మ్.
లేదు సార్, నా date original date of birth ఎక్కువ ఉంటుంది, కానీ నేను ఉద్యోగం కోసము ఇవి మార్పించాను అంటారు. సో ఇలాంటి వేలాది కేసెస్ ఉన్నాయి.
అవును సార్.
ఇవి చాలా చాలా వీళ్ళు వాళ్ళు రిప్రజెంట్ చేయడము.
హ్మ్.
ఆ తర్వాత మొన్న థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ పెంచడంలో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే, లాస్ట్ ఇయర్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారు మనకి ఆ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వడానికి వచ్చారు.
హ్మ్. ఆ! సార్.
వచ్చినప్పుడు అంత ముందు కూడా ఇది ఎట్లా చేయాలా, ఇంపర్సనేషన్ కేసెస్ అంటాం వీటికి, అవన్నీ అవుతుండే కాబట్టి ఆ రోజు thirty five to forty years చేయడం వలన ఇవన్నీ కొద్దిగా ఇవన్నీ కొద్దిగా తగ్గించిన ఉద్దేశంతో అక్కడే ఆ రోజు ముఖ్యమంత్రి వర్యుల వారికి మనకి ఒక ఎమ్మెల్యే గారు, మనకు మంచిర్యాల ఎమ్మెల్యే ఓకే వాళ్ళు ప్రేమ్ సాగర్ రావు ప్రేమ్ సాగర్ గారు అడిగారు.
హ్మ్. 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 మీ ఆ! ప్రేమ్ సార్.
అప్పుడు వెను వెంటనే ముఖ్యమంత్రి వారు స్పందించారు.
హ్మ్.
స్పందించేసేసి ఇది చేసేయమని చెప్పారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు వారు అడిగినప్పుడు కూడా సార్ ఇది జెన్యూన్ ఇష్యూ, మనం చేస్తే చేసేయచ్చు అని చెప్పగానే మీరు ఇమీడియట్ చేయండి వాళ్ళు ఆదేశాలు ఇచ్చారు.
సార్.
దాని ప్రకారం చేసేసారు. దాదాపు ఇది నాకు నేను చూస్తుంటే ఓ పది పదిహేను ఏళ్ళ నుంచి నలుగుతున్న సమస్య నా ఈ సమస్య.
అవును సార్. హ్మ్.
దీన్ని చేయడం వల్ల చాలామంది కార్మికులు ఇది దీన్ని కూడా మనము చాలాసార్లు ఈ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచో ఆ ఇయర్ నుంచి వర్తింప చేస్తాం.
ఆ! సార్. హ్మ్.
ఇది కాకుండా మనం టూ థౌసండ్ ఎయిటీన్ నుంచి వర్తింప చేయడం వల్ల చాలామంది వేలాది మంది కుటుంబాలకి ఇది ఒక లాభదాయకమైంది.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత పెండింగ్ విషయాలు ఏవేవైతే ఉండే ఏ అంటే ఏదైనా సమస్య ఉన్నప్పుడు ఆ సమస్య సమస్య స్థానంలో మీరు ఉంటే ఎట్లా స్పందిస్తారు అనేది అర్థం చేసుకొని చేయడం వల్ల ఇవన్నీ సాధ్యమవుతుంది.
సార్. ఆ! సార్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ మనకు ఇది టెన్ ల్యాక్స్ ఏది మనకు house building house building interest reimbursement house building interest reimbursement దాన్ని కూడా చాలా చాలా కండిషన్స్ ఉండేవి.
అవును sir. హ్మ్. హ్మ్.
అవన్నీ కూడా లేలే మన ఉద్దేశం మెయిన్ స్పిరిట్ ఆఫ్ the దీని ఏంటంటే ఓకే కార్మికులకి ఆ అధికారులకి లాభం జరగడం, దానికోసమని ఇల్లు ఏది కొన్నది కడితే ఎట్లుంటుంది, వాళ్ళు కడితే ఎట్లుంటుంది, అవన్నీ ఇంట్రెస్ట్ లేకుండా చాలా డిఫరెంట్ కండిషన్స్ డిఫరెంట్ అవి కొన్ని షరతుల్లాగా ఉండే.
అవును. అ అవును సార్.
సో అవన్నీ చేసేసి దానికి సరళీకృతం చేసాం, దాన్ని చాలా సింపుల్గా చేసాం. దీనివల్ల చాలా మందికి యూటిలైజ్ చేయడానికి బాగుంటుంది.
హ్మ్. అవును. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది సార్.
చాలా మందికి ఒక సొంత ఇంటి కళ అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దీనివల్ల ఒక పది లక్షలు ఇంట్రెస్ట్ రీయింబర్స్మెంట్ అనేది చాలా పెద్ద విషయం.
హ్మ్. అవును సార్.
ఎందుకంటే మనం ఎక్కడైనా ఇల్లు కొనాలంటే లక్ష రెండు రూపాయలు లక్షలు తగ్గేమని చేస్తుంటాము.
అవును.
అంటే పది లక్షలు సింగరేణి నుంచి రావడం వల్ల చాలా మందికి ఒక ఒక పాజిటివ్ దృక్పథం అనేది దీనివల్ల ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే సార్, ఇంకో విషయం మీకు శుభాకాంక్షలు చెప్పాలా. మీరు పోయిన నెల ఇంటర్వ్యూలో చెప్పినట్టు సిబిఎస్ఈ గురించి ప్రస్తావించారు.
అవును.
ఇప్పుడు అన్ని ఏరియాలలో స్కూల్స్ కొన్ని లక్షలు పెట్టి నూతనీకరించినట్టు తెలిసింది. నేను పరిశీలించాను మందమర్రి స్కూల్లో. అదే రకంగా ఎయిటీన్ లైన్ కాలనీలో ఈ సంవత్సరం సిబిఎస్ఈ కూడా స్టార్ట్ చేస్తున్నారని కూడా తెలిసింది.
ఇది మనకి సింగరేణిలో మెయిన్ మన కార్మికులకు కావాల్సింది ఏంటంటే వాళ్ళ పిల్లలకి మంచి చదువులు కావాలా, మంచినీటి సౌకర్యం, ఇంట్లో తాగడానికి మంచి నీళ్ళు ఉండాలి, ప్లస్ మెడికల్ ఫెసిలిటీస్ బాగుండాలి.
సార్.
ఈ మీ మూడింటి మీద మనకు మంచి కాన్సన్ట్రేట్ చేద్దాం అనుకున్నాం. దానిలో భాగంగానే మనకు మొదటగా మనకు రామగుండము ఏరియా హాస్పిటల్ని దాన్ని సూపర్ స్పెషల్కి చేయబోతున్నాం.
అవును.
దానికి సంబంధించి కూడా మనము సీఎంఓ గారికి, డైరెక్టర్ పార్క్కి కూడా మనము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
అవును.
డెఫినెట్లీ ఒక టూ త్రీ మంత్స్లో మనకు సూపర్ స్పెషల్ హాస్పిటల్ చేస్తాము. ఆ తర్వాత వాటర్ గ్రావిటీ ఫిల్టర్స్ మనం అటు శ్రీరాంపూర్లో ఇక్కడ కూడా ఏర్పాటు చేశాము. దాదాపు ఇరవై ముప్పై కోట్ల రూపాయలతో మంచినీళ్ళు, ఈవెన్ గోదావరిలో వరదలు వచ్చినప్పుడు కానీ ఎండాకాలం కానీ కొన్నిసార్లు ప్రాబ్లం వచ్చేది అంటే ఎక్కువ వరదలు ఉన్నప్పుడు మురికి రావడము, లేకుంటే మొత్తం వరద తగ్గినప్పుడు అనేది కొద్దిగా వస్తుంటుంది.
అవును సార్. అవును.
అంతకుముందు కూడా గోదావరి వాటర్ అంత స్టాగ్నేషన్ ఉండడం తోటి అంతకుముందు వేసిన ఇసుక మేటలు అరే ఇసుక అవన్నీ అక్కడ నుంచి కిందికి వెళ్ళిపోవడము ఆ ఫ్లో తోటి, దానివల్ల మనకి వాటర్లో కొద్ది కలుషితమైన వాటరు లేకుంటే కలర్ వాటర్ రావడం జరిగింది.
సార్.
సో ఇది శాశ్వత పరిష్కారంగా మనం ర్యాపిడ్ గ్రావిటీ ఫిల్టర్ని ఏర్పాటు చేస్తున్నాము.
బరోబర్ సార్. అవును.
శాశ్వత పరిష్కారం వల్ల మనకు అవుతుంది, ఇది చేస్తున్నాం. మళ్ళీ ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్. ఇప్పుడు చాలా మంది యూత్ మన బదిలీ వర్కర్, జనరల్ మజ్దూర్ అందరు కూడా వస్తున్నారు కదా, వీళ్ళకి వీళ్ళు అంత ప్రొడక్ట్ ప్రొడక్టివ్ ఏజ్లో ఉన్నారు.
అవును సార్. అవును.
వాళ్ళకి వాళ్ళ పిల్లలు కూడా మంచి చదువు కావాలి.
అవును సార్.
నేను ఎవరు ఉద్యోగం చేసినా మన పిల్లలు ఎట్లా బాగుపడ్డారు అనేది ఇంపార్టెంట్. ఎవరికైనా పిల్లలు ఏం చేస్తున్నారు అడుగుతారు.
అవును సార్. అవును.
ఆ సో మన కార్మికుల పిల్లలు కూడా మంచిగా చదవాలి, మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఇప్పటికి మనం స్టేట్ సిలబస్ ఉంది, సెంట్రల్ సెంట్రల్ సిలబస్కి వెళ్ళడం వల్ల ఏంటంటే ఇప్పుడు అంతా కామన్ ఎడ్యుకేషన్ అయిపోయింది.
అవును.
కామన్ ఎగ్జామ్స్, నీట్ అంటారు, ఓకే, are the G అంటాము, ఓకే, ఐఐటి ఎగ్జామ్, ఇవన్నీ కూడా కామన్ సిలబస్ అయిపోయింది.
అవును సార్. అవును సార్. అవును. అవును.
అంతకుముందు స్టేట్ సిలబస్ చదివితే అడ్వాంటేజ్ ఉంది, ఇప్పుడు అట్లా కాకుండా ఎగ్జామ్సే కామన్ ఎగ్జామ్స్ అయిపోయినాయి.
అవును. అవును సార్.
ఏ రాష్ట్రంలో ఏం చదివినా కూడా ఆ తర్వాత వచ్చి సిబిఎస్ఈ నుంచి క్వశ్చన్లు అడుగుతారు. అందుకోసం మనం కూడా సిబిఎస్ఈకి వెళ్దాం అనుకున్నాము. దానికి సంబంధించి కూడా మనము మొన్న డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్తో మాట్లాడిన, మా కలెక్టర్ గారితో మాట్లాడిన, కొద్ది పర్మిషన్ పాస్ కావాలని మనం జిఎం ఎడ్యుకేషన్ కూడా ఆదేశించడం జరిగింది.
సార్.
డెఫినెట్లీగా మనం ఆ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేసినాము. అండ్ స్కూల్లో అధిక ఆధునీకరణ, మనకు పది స్కూళ్ళు ఉన్నాయి. Singareni high school, junior college ఉంది, డిగ్రీ కాలేజ్ ఉంది, పీజీ కాలేజ్ ఉంది, పాలిటెక్నిక్ ఉంది.
అవును sir.
దీన్ని కూడా మనకు అంటే నాడు నేడు లాగా ముఖ్యమంత్రి వర్యులు కూడా అమ్మ ఆదర్శ పాఠశాల అనేది మొత్తం ఆధునీకరిస్తున్నారు. ఓకే, మంచిగా ఓకే అబ్బాయిలకు వేరు టాయిలెట్స్, అమ్మాయిలకు వేరు టాయిలెట్స్, ఒక్కొక్క టాయిలెట్స్.
అవును సార్.
ఆ తర్వాత మంచిగా మన ఎంట్రీ స్కూల్లో ఎంటర్ కాగానే ఒక మరీ ఒక మంచి ఎన్విరాన్మెంట్ ఉండాలి, ఆ గ్రీనరీ ఉండాలి, ఆ క్లీన్నెస్ ఉండాలి, కొంచెం కలర్ కూడా ఉండాలి.
ఎన్విరాన్మెంట్. ఆ! అవును. అవును సార్. ఆ! అవును సార్.
ఆ విధంగా వాళ్ళు చెప్పడం జరిగింది. సో ముఖ్యమంత్రి వర్యుల ఆదేశాల ప్రకారం అలాగే డిప్యూటీ సీఎం కూడా అన్నారు స్కూల్ అన్ని డెవలప్ చేయాలని.
హ్మ్. హ్మ్.
సో దానికి అనుగుణంగా డెఫినెట్లీ మనం జిఎం సివిల్కి మనం డైరెక్టర్ పాక్ చెప్పడం జరిగింది.
హ్మ్.
దానికి కావాల్సిన ప్రాసెస్ ఏమేమి కావాలో చేయమని చెప్పాను.
హ్మ్.
కంపౌండ్ వాళ్ళు బాగుండాలి, తాగడానికి మంచినీళ్ళు ఉండాలి, అబ్బాయిలకి అమ్మాయిలకి వేరు వేరుగా టాయిలెట్స్ ఉండాలి, ప్లస్ కొద్దిగా డిజిటల్ క్లాసెస్ కూడా ఉండాలి.
అవును సార్. హ్మ్. సార్. అవును. అవును సార్.
సో కంప్లీట్ ఆధునిక ఒక కార్పొరేట్ స్కూళ్ళలో ఎట్లయితే చదువు చెప్తారో మన సింగరేణిలో కూడా అట్లా చేయడానికి ప్రయత్నిస్తున్నాం.
నేను పరిశీలించాను సార్. మార్పులు జరిగాయి.
ఎస్ ఎస్ ఎస్
అందుకని మిమ్మల్ని ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. యెస్ సార్, చివరిగా ఆహ్, ఈ మధ్య కాలంలో ఒక కార్మికుడు మరణిస్తే మీరు వచ్చేసి అక్కడ వారిని పరామర్శించినట్టు తెలిసింది సార్. అసలు అట్లా కార్మికుని పరామర్శించాలి అనే ఆలోచన ఎందుకు కలిగింది సార్ మీకు?
అంటే మనము ఒక కామన్ మ్యాన్గా లేకుంటే ఆ యొక్క దుఃఖము విలువ, లేకుంటే ఒక బాధాకరమైన సన్నివేశం, లేకుంటే ఇంట్లో ఎవరైనా చనిపోతే that young ఒక ముప్పై ఐదు నలభై ఏళ్ళ లోపు వాళ్ళు చనిపోయినప్పుడు బాధ, ఆ భార్య కలిగే బాధ, పిల్లలు కలిగే బాధ, తల్లిదండ్రులు కలిగే బాధ ఎవరు తీరనిది అది.
సార్. సార్. అవును. అ అవును. అవును sir.
ఎవరు ఆ లోటు అయితే ఎవ్వరు తీర్చలేరు. అలాంటి కష్టకాలంలో అలాంటి కష్టకాలంలో ఆ కుటుంబానికి ఎవరైనా పెద్దవాళ్ళు వెళ్ళి కలిస్తే కొంచెమైన వరకు ఆత్మస్థైర్యం కలిగించిన వాళ్ళమవుతాము వాళ్ళకి.
Yes. Sir. Yes sir. ఆ! అవును.
ఆ తర్వాత ఓకే, కొన్నిసార్లు పోయిన ప్రాణాన్ని మనం తేలేం, కానీ అట్లీస్ట్ వాళ్ళకు ఇచ్చే మన బెనిఫిట్స్ అది కో ఎస్ మనం ఉన్నాం, యాజమాన్యం are Singareni సంస్థ ఈవెన్ సిఎండి లెవెల్లో పోతే వాళ్ళు కొద్దిగా కొద్దిగా ఆ బాధ నుంచి కొద్దిగా వచ్చేసి మీకు మేము ఉన్నాం అనేది.
నేనున్నానే ధైర్యం. హ్మ్.
ఇప్పుడు మనం పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్ పెట్టాం, అది కోటి రూపాయలు అది అది ఇప్పించడము, ఆ తర్వాత గ్రాట్యుటీ వాళ్ళకి కావాల్సిన బెనిఫిట్ ఇమ్మీడియట్గా ఇప్పించడము, ప్లస్ ఫ్యామిలీలో ఎవరికైతే నెక్స్ట్ ఉద్యోగం ఇస్తామో వాళ్ళు కూడా మీకు ఉద్యోగం కావాల్సింది కూడా ఏమి ఎక్కడ లేట్ కాకుండా ఆలస్యం కాకుండా చేయిస్తామనే ఆ భరోసా ఇవ్వడం వల్ల ఎస్ ఈ కార్మికుల కుటుంబాలు కూడా ఒక యాజమాన్యం వేరు కాదు, కార్మికులు వేరు కాదు, మనమందరం ఒక కుటుంబం లాగా అనే భావన తీసుకురావడానికి, ప్లస్ ఆ బాధ నుంచి ఆ దుఃఖం నుంచి కొంచెమైన ఒక ఉపశమనం లాంటిది ఉంటుందనే ఉద్దేశంతో మనము పోయి వాళ్ళని కలవడం జరిగింది.
అవును సార్. అవును సార్. అది వండర్‌ఫుల్ సార్. హ్మ్. హ్మ్. అవును సార్. హ్మ్. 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 Okay sir. Thank you very much. మీరు అందరూ మీ పిల్లలు.
Thanks Rajasekhar.